నమస్తే. ఈరోజు రాయల్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ చతుర్థి వేడుకలు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఈ రోజు అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది 5వ సంవత్సరం వాళ్ళు చేస్తుంది. దేవుడు వాళ్ళందరికీ మంచి చేయాలి, మంచి జరగాలి. దేవుడు మనందరి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరి కుటుంబ సభ్యులు ఉండాలని కోరుకుంటూ, అలాగే వీళ్ళు ఎవరు ఆర్గనైజ్ చేసి రాయల్ గణేష్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు అసోసియేషన్ మెంబర్స్ ఉన్న వాళ్ళందరికీ దేవుడు ఆశీస్సులు అండదండలు, అలాగే కుటుంబానికి కానీ లేకపోతే వాళ్ళు, ఎందుకంటే దేవుడి మీద ఒక నమ్మకం, భరోసా ఉంటుంది. ఇలాగా ఈ రోజు అన్నదానం దాదాపుగా ఒక 5,000 మంది వరకు అన్నదానం చేయటం అనేది చాలా మంచి కార్యక్రమం. అలాగే వాళ్ళందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు గుంటూరు నగరంలోని సంగడిగుంట కల్లికోటిరెడ్డి బజార్లో రంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ ప్రాంతంలో రాయల్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిమజ్జన కార్యక్రమం వరకు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కూడా కోరుతా ఉన్నాం.